అంటాం. అంటే రెండు వేల ఒకటిలో జరగాల్సింది వాజ్పేయి ప్రభుత్వంలో అప్పుడు ఉన్నప్పుడు దాన్ని స్పెషల్ అమెండ్మెంట్ ద్వారా రెండు వేల ఇరవై ఆరుకు మార్చారు. అంతకుముందు ఇందిరాగాంధీ హయాంలో జరగాల్సిన దాన్ని కూడా మార్చారు, తర్వాత మళ్ళీ వాజ్పేయి మార్చారు. సరే, సీట్లు పెరిగితే మంచిదే కదా, అంటే పార్లమెంట్ సభ్యులు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలభై రెండు మంది ప్రాతినిధ్యం ఉంటే ఇంకా పెరుగుతుంది కదా. దేశంలో ఎక్కడ అంటే ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశంలో ఇరవై ఐదు లక్షల మంది జనాభాకి ఒక్క పార్లమెంటు సభ్యుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే చాలా ఎక్కువ. దాదాపు అమెరికాలో అయితే అంతమంది జనాభాకి ముగ్గురు నుంచి నలుగురు సెనేటర్స్ అంటారు, అక్కడ నలుగురు ఉంటారు, మన దగ్గర ఒకళ్ళు మాత్రమే. సరే, సీట్లు పెరుగుతాయంటే సదరన్ స్టేట్స్కి, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు ఎందుకు ఇబ్బంది, ఆందోళన అంటే ఇక్కడ ఒక నెంబర్ స్టాటిస్టిక్స్ చూసుకుంటే మన నాలుగు సౌత్ స్టేట్స్ కలిపితే ఉన్న సీట్స్ నూట ఇరవై తొమ్మిది, కేవలం ఉత్తరప్రదేశ్, బీహారు రెండు రాష్ట్రాలు కలిపితే ఉన్న పార్లమెంట్ సీట్స్ నూట ఇరవై. అంటే సుమారుగా రెండు ఉత్తరాది రాష్ట్రాల పార్లమెంటు సీట్ల సంఖ్య నాలుగు రాష్ట్రాల తెలుగు తెలుగు తమిళం, కన్నడ, మలయాళం నాలుగు సౌత్ స్టేట్స్ పార్లమెంటు సీట్లతో సమానం. ఆ మేర పొలిటికల్ డామినేషన్ అంటే ఇప్పటికే ఉత్తరాది దక్షిణాది అంటే దక్షిణాదిపై కొంత ఉత్తరాది ఆధిపత్యం ఉంటుంది పొలిటికల్గా అని పవన్ కళ్యాణ్ కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడారు. కొంత ఢిల్లీలో ఎక్కువగా ఉండే వాళ్ళకి, రిపోర్టింగ్ చేసే వాళ్ళకి, అలాగే ఢిల్లీకి ఎక్కువగా వెళ్ళే రాజకీయ నాయకులకి ఈ తేడా చాలా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. సరే, ఇప్పుడు దీనికి ఏమిటి మరి మార్గం ఏంటి? డీలిమిటేషన్ జరిగి తీరుతుందా, లేకపోతే మోడీ మళ్ళీ ప్రత్యేక చట్టం తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేయాల్సిన అవసరం ఉందా? ఏ ప్రాతిపదికన ఈ సీట్ల పెంపు ఉంటుంది? ఎందుకు సదరన్ స్టేట్స్కి నష్టం జరుగుతోంది? తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తమిళనాడులో పార్టీలన్నింటినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చారు. ఆయన మిగతా రాష్ట్రాల దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, మాజీ ముఖ్యమంత్రులకు, పార్టీల అధినేతలకు కూడా లేఖలు రాశారు, ఒక జేఏసీ ఏర్పాటు చేద్దామని. సో దీని అవుట్పుట్ ఏంటి, ఎలా జరిగి చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తులసిరెడ్డి గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, Congress పార్టీ సీనియర్ నాయకులు వారు జాయిన్ అవుతున్నారు. వివి రావు గారు రాజకీయ విశ్లేషకులు, ఎలక్షన్కి సంబంధించి వారు గతంలో సెఫాలజిస్ట్గా అలాగే ఎలక్షన్ వాచ్లో కూడా వారు కీలకంగా పనిచేస్తారు. కాసేపట్లో చల్సాన్ గారు అలాగే రఘునాథ్ బాబు గారు జాయిన్ అవుతారు. రైట్, తులసిరెడ్డి గారు, నేను చెప్పినట్టుగా అంటే మనం ఆందోళన ఇవాళ Congress పార్టీ కానివ్వండి, మనోజ్ తివారీ కూడా రెండు హర్యానాతో పాటుగా మరో స్టేట్ అక్కడ కూడా తగ్గిపోతున్నాయి, దీని మీద ఏదో ఒకటి చెయ్యాలి అన్నారు. అంటే అందరికీ ఒక రకమైన బెంగ పట్టుకుంది ఈ డీలిమిటేషన్ వ్యవహారం మీద. ఇందిరాగాంధీ హయాంలో పోస్ట్పోన్ అయింది, వాజ్పేయి గారి హయాంలో పోస్ట్పోన్ అయింది. మీకు ఇంకా బాగా తెలుసు, because you are a box of history, నేను ఎప్పుడు మిమ్మల్ని అలా పిలుస్తాను. సో ఏంటి సార్ దీనికి నేపథ్యం ఏంటి, దీన్ని ఏం చేయాలి?
ఇప్పుడు ఇటు మూడు అంశాలు. ఒకటి సంఖ్య పెంచడం, రెండు సరిహద్దుల బౌండరీస్ మార్చడం, మూడు రిజర్వేషన్స్ మార్చడం. అంటే రిజర్వేషన్స్ సంఖ్య ఉంటుంది కానీ ఏ నియోజకవర్గము అనేది ఈ మూడు యాంగిల్స్ లో ఇప్పుడు అందరూ భయపడుతుండేది ఓన్లీ సంఖ్య గురించే ఆలోచిస్తున్నారు. సరిహద్దుల బౌండరీస్ మార్పుల గురించి చర్చ రావడం లేదు.
రిజర్వేషన్స్ గురించి చర్చ రాలేదు, సంఖ్య గురించి చర్చ వస్తా ఉంది. నా అభిప్రాయం ప్రకారము సరే, నేను ఇంకా Congress అని కాదు కానీ నా పర్సన్ చెప్తున్నాను, సంఖ్య పెంచాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ఫైవ్ ఫార్టీ త్రీ ఇప్పటికే ఆడ పెద్ద పొడిచేది ఏమీ లేదు. రోజు వాకౌట్లు ఉండే వాళ్ళకే ఛాన్స్ రావడం లేదు. ఇంకా వచ్చేసి పార్లమెంటు భవనం యొక్క కెపాసిటీనే మన కొత్తగా కట్టిందే ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, దాని మ్యాక్సిమం కెపాసిటీ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది.
అవును.
ఫైవ్ ఫార్టీ త్రీ ఉన్నప్పుడే ఆడేమి ఫలవంతమైన చర్చలు జరగడం లేదు. తర్వాత వచ్చేసి ఎంతసేపు వాకౌట్లు తిట్టుకోవడమే, నేను ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాదు. కాబట్టి ఏదో పెద్ద పొడిస్తే సంఖ్య పెరిగితే వీళ్ళు పొడిచేది ఏమీ లేదు.
కానీ Modi already Modi already announce చేసేసారు కదా సంఖ్య పెరుగుతుందని.
మనము ఏం నాకు మ్యాక్సిమం పెరిగినా ఎయిటీ ఎయిటీకి ఎయిటీ ఎనిమిది వందల ఎనిమిది కంటే పెరిగేదానికి లేదు. దాని మళ్ళీ అంటే మళ్ళీ ఇంకోటి కట్టాల. కాబట్టి ఇప్పుడు ఆ ప్రకారంగా అయితే మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సెస్ తీసుకుంటారా, రెండు వేల పదకొండు సెన్సెస్ తీసుకుంటారా, రెండు వేల ఇప్పుడు రాబోయే సెన్సెస్ ఇంకా సెన్సెస్ వస్తాయా రాదా ఇప్పుడు తెలియదు అసలు.
తర్వాత చేయలేదుగా.
ముందు ఓవరాల్ గా వచ్చేసి ముందు ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ముందు సెన్సెస్ అయితే కదా.
అవును.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు తర్వాత వచ్చే సెన్సెస్ ఆధారంగా అన్నాడు. అది ఎయిటీ సెవెన్ అమెండ్మెంట్ ప్రకారంగా రెండు వేల ఇరవై ఆరు వరకు లేదు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత అనౌన్స్ చేసినటువంటి సెన్సెస్ ఆధారంగా అప్పుడు ఆలోచించాలా. నీకు ముందు ఇంకా సెన్సెసే ప్రారంభమే కాలేదు, రెండు వేల ఇరవై ఒకటి సెన్సెసే అనౌన్స్ చేయలేదు.
అసలు ఆ సెన్సెస్ చేస్తారో లేదో తెలియదు కదా, దాని గురించి ఒక గొడవ జరుగుతుంది.
అదే మరి అదే మరి నీకు రెండు వేల ఇరవై ఆరు తర్వాత వచ్చే సెన్సెస్ ఆధారంగా, కాబట్టి ముందు సెన్సెస్ చేస్తే కదా.
చేస్తే చేస్తే రాజకీయ పరంగా ఒక ఇబ్బంది ఉంటుంది, చేయకపోతే ఒక ఇబ్బంది అండి.
కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు మన ప్రధానమంత్రి ఎన్ని కోట్లకు రిప్రజెంటేషన్? నూట నలభై మూడు కోట్లు. బ్రిటన్ ప్రధానమంత్రి ఎన్ని కోట్లకు? మూడు కోట్లకు. కాబట్టి మూడు కోట్లకు ప్రధానమంత్రి ఉన్నారు, దేశాలు ఉన్నాయి, ఇంకా చిన్న దేశాలు ఉన్నాయి. నూట నలభై మూడు కోట్లు. ఏ పార కొన్ని వచ్చేసి ఏ మనకు వచ్చేసి యావరేజ్ గా పద్నాలుగు లక్షల మందికి ఒక ఎంపీ ఉన్నారు మన రాష్ట్రంలో అయితే.
అంటే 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 ఇరవై ఐదు లక్షలు అనుకుంటా నేను ఇవాళ చదివిన దాని ప్రకారం, సబ్జెక్టు కరెక్షన్.
అంటే మనం
అంటే మీరు అనేది ఏంటంటే ఇప్పుడు పార్లమెంట్ సీట్లు పెంచకపోయినా జరిగే నష్టం ఏం లేదనేది మీ అభిప్రాయం.
ఏమి నష్టం అంటాను వచ్చేసి దీనికోసం కేంద్రం వచ్చేసి
మాట్లాడదాం, అదే మిగతా అదే మిగతా వాళ్ళతో కూడా మాట్లాడదాం, ఏమన్నా ఒకటే ఒపీనియన్ వస్తుందని. నాతో పాటు చలసాని శ్రీనివాస్ గారు, ప్రత్యేక హోదా అలాగే విభజన హక్కుల కమిటీ.
ఓకే.